రామాయణం సుందరకాండం ఇరవై ఎనిమిదవ సర్గం. సీత విలపించుచు ప్రాణ పరిత్యాగమునకు సిద్ధపడుట. ఆ సీతాదేవి రాక్షసరాజైన రావణుని కఠోర వచనములను విని దుఃఖించినదై, తన భర్త తన కడ లేనందున ఆర్తురాలై దట్టమైన అడవి నడుమ సింహము చేత చిక్కిన గున్న ఏనుగు వలె మిక్కిలి భీతిల్లెను. భయ స్వభావ అయిన సీతాదేవి రాక్షస స్త్రీల మధ్య దిక్కు తోచనిదై విలవిలలాడుచుండెను. పైగా ఆమెను రావణుడు కర్ణ కఠోరములైన తన మాటలతో మిక్కిలి బెదిరించెను. అట్టి స్థితిలో ఆమె అడవి మధ్యలో ఒంటరిగా విడిచిపెట్టబడి బిక్కుబిక్కుమనుచున్న అమాయక బాలిక వలె విలపించెను. లోకమునందు ఎవరికైనను వారు కోరిన సమయమున మృత్యువు సంభవింపదు అని ప్రాజ్ఞులు పలుకుదురు. ఇది ముమ్మాటికి సత్యమే కదా. రావణుడును ఈ రక్కసి మూకలను నన్ను ఇంతగా భయపెట్టుచున్నప్పుడు ఒక్క క్షణము కూడా నేను జీవించి ఉండరాదు. అయినను దురదృష్టవంతురాలనైన నేను జీవించి ఉంటిని. ఇదియే అందులకు ప్రబల నిదర్శనం. సుఖమను మాటకే నోచుకొనక అనేకములైన దుఃఖములలో మునిగిన నా గుండె వజ్రాయుధముచే కొట్టబడిన పర్వత శిఖరము వలె తుత్తుతుని తుత్తునియలు కావలసి ఉన్నది. అయినను అట్లు కాలేదనగా అది ఒక రాతి వలె కఠినమైనది. ఈ భయంకరుడైన రావణుడు ఎట్లయినను నన్ను వధించి తీరును. కనుక ఇట్టి స్థితిలో నేను ఆత్మహత్యను చేసుకొనుటలో సం దోషమేమాత్రమును లేదు. ఇది యథార్థం. ద్విజుడు ఒక అద్విజునకు మంత్రమును ఉపదేశింపలేనట్లు నేను ఈ రాక్షసునకు నా మనసును ఇయ్యజాలను.
ఒక అద్విజునకు మంత్రమును ఉపదేశింపలేనట్లు నేను ఈ రాక్షసునకు నా మనసును ఇయ్యజాలను.
జగ జగన్నాథుడైన శ్రీరాముడు గడువు లోపల ఇచ్చటికి రానిచో దుర్మార్గుడైన ఈ రావణుడు నా అవయవములను తన పదునైన శస్త్రములతో నిజముగానే ముక్కలు ముక్కలు గావింపగలడు. అయ్యో, చిరకాలము నుండి దుఃఖములో మునిగిన నాకు రావణుడు ఇచ్చిన రెండు మాసముల గడువు త్వరలోనే ముగియనున్నది. రాజ అపరాధము వలన బద్ధుడై ఉరిశిక్షబడి వేకువజాముననే వధింపబడనున్న దొంగ స్థితి వలనే ఇప్పుడు నా స్థితి ఉన్నది. అయ్యో రామ, లక్ష్మణ, సుమిత్రాదేవి, కౌసల్య అత్తగారు, ఓ నా తల్లి సునైన, అందరూ నా దుఃఖస్థితి గురించి వినుడు. దురదృష్టవంతురాలనైన నేను మహాసముద్రమున పెనుగాలికి గురి అయిన నావవలె తీవ్రమైన ఆపదలలో కొట్టుమిట్టాడుచున్నాను. బలశాలురు రాజకుమారులు అయిన ఆ రామలక్ష్మణులు మృగరూపమును ధరించిన ఒక ప్రాణి చేత మారీచుని చేత పిడుగుపాటుచే రెండు సింహముల వలె నిజముగా నా కారణంగా ఆపదల పాలైరి. వాస్తవముగా ఆ కాలపురుషుడే మృగరూపమును దాల్చి అల్పభాగ్యనైన నన్ను అప్పుడు ప్రలోభపెట్టెను. అందువలన మూర్ఖురాలనైన నేను ఆ మృగమును తీసుకొని రమ్మని ముందుగా పూజ్యుడైన శ్రీరాముని, పిమ్మట లక్ష్మణుని పంపితిని. ఓ రామ, నీవు సత్యవ్రతుడవు, దీర్ఘబాహుడవు, నిండు చంద్రుని బోలు ముఖ వర్చస్సు గలవాడవు. నీవు సకల ప్రాణులకును హితైషివి, ప్రియతముడవు. నీ భార్యనైన నన్ను రాక్షసులు వధింపబోవుచున్నారు, నీవెరుగువా?
నిన్నే పరమదైవముగా అనన్యభక్తితో సేవించుచుంటిని. నీ దర్శన భాగ్యము కలుగునను ఆశతో రాక్షసులు పెట్టు నానా బాధలను ఓర్పుతో సహించుచుంటిని. కటిక నేలపై శయనించుచుంటిని. నియమపూర్వకముగా ధర్మమును ఆచరించుచుంటిని. పాతివ్రత్యముతో మనుగడ సాగించుచుంటిని. ఇవి అన్నియును కృతఘ్నులగు మానవుల కొనర్చిన ఉపకారము వలె నిష్ నిష్ఫలమగుచున్నవి. అయ్యో రామా, నా ధర్మాచరణము పాతివ్రత్య పాలనము వ్యర్థములే అయినవి. నీ దర్శన భాగ్యమే కరువైనది. నీకై కృషించి వివర్ణనైతిని. నిన్ను మరల కలుసు కలుసుకొనగలనను ఆశయు నాలో సన్నగిలినది. ఓ రామా, నీవు పిత్రాజ్ఞను నియమపూర్వకముగా పాలించి వనవాస వ్రతమును పూర్తి చేసి గడువు ముగియగానే వనముల నుండి అయోధ్యకు చేరెదవని భావింతును. లబ్ధ మనోరథుడివై అచట నిర్భయముగా సుందరీమణులతో విహరించెదవని నేను తలంతును. ఓ రామా, నేనైతే నీయందే అనురక్తురాలను. చిరకాలము నీయందే బద్ధానురాగనగుట వలన ఈ రాక్షసులచే మడియుట కూడా లెక్క చేయలేదు మడియుట కూడా లెక్క చేయలేదు. నిన్ను చేరజాలని నా ధర్మాచరణము, నా తపస్సు, పాతివ్రత్య జీవనము అన్నీయూ వ్యర్థములైనవి. నా జీవితమునే త్యజింతును. ఛీ, నేను దురదృష్టవంతురాలను. నేను విషభక్షణముచే గాని వాడి అయిన శస్త్రముచే గాని నా జీవితమును వెంటనే చాలించెదను. కానీ ఈ రాక్షస నివాసమున నాకు విషమునిచ్చువారు గాని శస్త్రమునిచ్చడి వారు గాని కనపడుటలేదు. ఇట్లు సీతాదేవి పలు రీతుల విలపించుచు సర్వాత్మ భావ భావముతో శ్రీరాముని స్మరించుచుండెను. ఆమె భయముతో వణుకుచు నోరు ఎండిపోయినదై బాగుగా పుష్పించిన అశోక వృక్షమును సమీపించెను. శోకాకులయైన సీతాదేవి పరిపరి విధముల ఆలోచించినదై తన జడనే ఉచ్చుగా చేసుకొనెను. పిమ్మట నేను ఈ జడతో ఉరివేసుకొని శీఘ్రముగా యమసదనమునకు చేరెదను అని ఆమె నిర్ణయించుకొనెను. సుకుమారి అయిన సీతాదేవి ఆ చెట్టు కొమ్మను పట్టుకొని నిలబడెను. అనంతరము ఆమె శ్రీరాముని, లక్ష్మణుని, తన వంశమును స్మరింపసాగెను. ఇంతలో శుభాంగి అయిన ఆమెకు శోకమును తొలగించి ధైర్యమును గూర్చునవి, సత్ఫలదాయకములుగా లోకప్రసిద్ధములైనవి శ్రీరాముని ఆగమమును సూచించుచు లోగడ కనపడిన పెక్కు శుభశకునములు మరల గోచరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే అష్టావింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై.